మున్సిపల్ కమిషనర్ ఏసీలో కూర్చొని ఓసీ మాటలు చెప్పడం కాదు, పనులు చేయించకపోతే బదిలీపై వెళ్లిపోవాలి. మహిళా కౌన్సిలర్ పై చిటికెలు వేసి వేలు చూపిస్తే అవమానపరిచిన మున్సిపల్ కమిషనర్. మహిళా కౌన్సిలర్ బండి హుస్సేనా భాను మున్సిపల్ కమిషనర్ పై ఆగ్రహం. మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా. కర్నూలు జిల్లా ఆదోని కౌడల్పేట పదహారవ వార్డు వైకాపా మహిళా కౌన్సిలర్ బండి హసీనా భాను, ఎక్స్ కౌన్సిలర్ ఇబ్రహీం అలాగే యాభై మంది మహిళలు మున్సిపల్ కార్యాలయం ముందు బైఠాయించి కమిషనర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేయడం జరిగింది. అలాగే మహిళా కౌన్సిలర్, ఎక్స్ కౌన్సిలర్ ఇబ్రహీం మున్సిపల్ కమిషనర్ కి వాగ్వాదం జరిగింది. అయితే మహిళా కౌన్సిలర్, ఎక్స్ కౌన్సిలర్ ఇబ్రహీం పది నెలల నుంచి వార్డులో ఉన్న సమస్యలను కౌన్సిలింగ్ హాల్లో చెప్పినా చెవిటివాని దగ్గర శంఖమూదినట్లే ఉందని, మా వార్డుకొచ్చిన నిధులను పక్కదారి పట్టించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని కౌన్సిలర్ బండి హసీనా భాను, ఎక్స్ కౌన్సిలర్ ఇబ్రహీం ఆరోపించారు. వైకాపా కౌన్సిలర్ కావడంతో ఇంత వేధిస్తున్నారు. అయితే వార్డులో పనులు చేయించడానికి చేతకాకపోతే మున్సిపల్ కమిషనర్ బదిలీపై వెళ్లిపోవాలని మహిళా కౌన్సిలర్ చెప్పడంతో మహిళా కౌన్సిలర్ పై మున్సిపల్ కమిషనర్ చిటికెలు వేసి వేలు చూపించి అవమానించినందుకు కౌడల్పేట వార్డు మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో కౌడల్పేట పదహారవ వార్డు కౌన్సిలర్ బండి హసీనా భాను మాట్లాడుతూ, చిటికెలు వేసి భయపట్టిస్తే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరని కమిషనర్ గుర్తుంచుకోవాలన్నారు. ఎక్స్ కౌన్సిలర్ ఇబ్రహీం మాట్లాడుతూ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ లో ఏసీలో కూర్చొని ఓసీ మాటలు మాట్లాడుకుంటూ కాలక్షేపం చేయడం కాదు, కౌడల్పేటలో నివాసం ఉండి చూస్తే ప్రజల కష్టాలేంటో వార్డులో సమస్యలేంటో తెలుస్తాయని ఆయన చెప్పారు. అలాగే మా వార్డులో టెండర్ అయిన నిధులతో మున్సిపల్ కమిషనర్ చేయించకపోతే మెయిన్ కాల్వతో కూర్చొని నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నామని కౌన్సిలర్, ఎక్స్ కౌన్సిలర్ ఇబ్రహీం చెప్పారు.
చూడండి, ఎన్నో ఎన్నోసార్లు
భయం మా దగ్గర నలభై రెండు మంది కౌన్సిలర్లో ఇరవై నాలుగు మంది మహిళలే ఉండేది.
ఎందుకు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? ఎందుకు ఫోన్ బిజీ టోన్ చేసినాడు?
ఇరవై నాలుగు మంది మహిళలు ఉన్నారు మా దగ్గర.
ఏమైనా నేను అతనితో దొంగతనం చేసినా? నాతో అతను ఏమైనా దొంగతనం చేసినాడా? మీరే మీడియా వాళ్ళు అడగండి. చూడండి సార్,
ఇప్పుడు వర్క్కి అగ్రిమెంటే కాలేదు సార్. అగ్రిమెంట్ కాకుండా వర్క్ స్టార్ట్ చేయలేదు.
మీరు ఏం చేస్తున్నారు సార్? ఎనిమిది నెలలు పది నెలలు ఏం చేస్తున్నారు?
నా ఇప్పుడు నేను సైలెంట్గా మాట్లాడను, నువ్వు ఎట్లా మాట్లాడు, నేను
మీరు ఏం చేస్తున్నారు చెప్పండి.
అయ్యా
మీకు ఏమేం తప్పుగా మాట్లాడడం లేదు.
నేను నేను చెప్పలేను,
మీరు ఆఫీసర్ గారిని మీకు అడుగుతున్నాను, మీరు ఏం చేస్తున్నారు?
నేను నేను చెప్పలేండి, నేను చెప్పలేను, నేను చెప్పేస్తా కదా మీరు.
అవును సార్, మీరు ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నారు? నేను ఫోన్ చేస్తున్నాను మీకు. ఎందుకు ఎందుకు కట్ చేస్తున్నారు? మా ఆయన ఫోన్ బిజీతో వేస్తారంటే నేను ఫోన్ చేస్తాను కౌన్సిలర్ కలిసి.
నేను నిన్న విజయవాడకు పోయినాను, చెప్పాను కదా సార్,
అంటే అలా మాకు చెప్పుకుంటూ ఈ రోజు ఏం చేస్తావు నువ్వు?
శనివారం నాడు వచ్చి కూర్చిపోయినా నేను.
కొద్దిగా చెప్పేదండి, కొద్దిగా చెప్పేదండి.
ఇట్లా కూడా ఉంటేనే పోతే మీ ఆదోళన నుంచి నీకు ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేయాలి సార్, నీకు ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేయాలి, నీకు చేయాలి, కౌన్సిలర్ కమిషనర్ చేయాలి.
ఇంకా నలభై ఒక్క నలభై ఒక్క మంది కౌన్సిలర్లు ఉన్నారు, ఇంకా నలభై ఒక్క మంది కౌన్సిలర్లు ఉన్నారు, ఇంకో నలభై ఒక్క
మీరు అసలు
అమ్మా
మంది కౌన్సిలర్లు ఉన్నారు.
పట్టించుకోవట్లేదు.
రెడీ అమ్మా, నేను నేను ఇప్పుడు రెడీ
ఆ? పోండి సార్, ఫోన్ సార్, బాగా బాగా పడుతుంది ఫోన్ సార్.
చూడండి సార్ ఎట్లా మాట్లాడతాడు. ఒక మహిళా కౌన్సిలర్ కి ఒక కమిషనర్ అట్లే మాట్లాడేది. ఒక మహిళా కౌన్సిలర్ కి ఇదే నా నేర్చుకునేది ఆయన.
ఆ వర్క్ కి అగ్రిమెంట్ అగ్రిమెంట్ కాని వర్క్ ఎట్లా
అలాగైనా మాట్లాడేది? ఒక ఆఫీసర్ అలాగైనా మాట్లాడేది? ట్రాన్స్ఫర్ గురించి ట్రాన్స్ఫర్ గురించి మీరు రెడీ ఉన్నారు కదా, మేము కానీ పోతాము, మేము కానీ పోతాము, మేము కానీ పోతాము.
అవును సార్, కొట్టారు.
మీరు ట్రాన్స్ఫర్ చేసేదానికి మేము కానీ పోతాము. ఒక మహిళా కౌన్సిలర్ మాట్లాడేది నేను నేర్చుకున్నా పెద్ద ఆయన? ఒక మహిళా కౌన్సిలర్ అడిగితే అట్లా చెప్పాలా?
నువ్వు ఫస్ట్ పోతున్నాను చెప్తాను.
మీకు అందరు బాగా కనపడుతుంది అట్లా చెప్తే.
అంటే మీరు ఎన్ని పోవాలని లేదు.
మీరేదో సమస్యలు పరిష్కరించుకోసం వచ్చినట్టుగా కనపడడం లేదు.
అంటే మేము ఫైట్ చేసేదానికి వచ్చినాం, ఫైట్ చేసేదానికి వచ్చినామా?
ఫైట్ చేయడానికి కాదు.
అన్ని రోజులు మీడియా వాళ్ళు కానీ కౌన్సిలింగ్ లా చూస్తున్నారు. మేము ఫైట్ చేసేదానికి వస్తున్నామా, డెవలప్మెంట్ కోసం వస్తున్నామా? ఏమో డెవలప్మెంట్ కోసం కూర్చుని
మీకు ఏమి చెప్పండి.
అక్క ఒక నిమిషం అక్క, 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 ఒక నిమిషం అక్క, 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 ఉండక, ఒక నిమిషం అక్క, ఉండక, ఉండక, నిమిషం ఉండక. ఇప్పుడు అబ్బాయి, ఇప్పుడు నీకు టెండర్ అయిన వర్క్లు స్టార్ట్ చేయాలని ఉండు, ఉండు, అక్క దయచేసి ఒక నిమిషం అక్క.
నాకు స్టార్ట్ చేయాలా?
సార్ చలవ సార్, మీరు టెండర్ అయిన వర్క్లు స్టార్ట్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పినారు కదా సార్, దాన్ని ప్రాబ్లం ఏమి చెప్పండి, మీ దగ్గర కదా సార్ అదే.
కదా నన్ను.
ఆ, చెప్పండి సార్, ఉండండి. ఏం మాట్లాడుతున్నా సార్? సార్ చెప్పే వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారు? చెప్పండి.
ఆయన కాంట్రాక్ట్ రెడీగా ఉన్నారు, కాంట్రాక్ట్ రెడీగా ఉన్నారు, వర్క్ స్టార్ట్ చేయడానికి ఏమి ఇబ్బంది లేదు.
ఆయన చెప్తాను. ఏం జరిగినాయో చెప్పమని చెప్తాను.
కానీ అగ్రిమెంట్ లో వాళ్ళ స- సంతకాలు డిలే వలన ఇప్పుడు కొన్ని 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 వర్క్స్
ఊరు మాట్లాడదాం కొద్దిగా ఉన్నారు.
కొన్ని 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 వర్క్ అయిపోయింటది, వాళ్ళు అగ్రిమెంట్ వాటిలో సంతకాలు చేసుకోవడంలో మిస్ అయిపోతారు. అట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. అందుకే వాటిని అగ్రిమెంట్ ప్రాపర్ గా అగ్రిమెంట్ సంతకాలు అయిన తర్వాత వర్క్ మొదలు పెట్టిస్తా ఉన్నాం. నేను కమిషనర్ సార్, నేను, రాజశేఖర్ రెడ్డి గారు మొత్తం విజయవాడ పోయినాం. మేము వేరే దీంట్లో సెకండ్ దీంట్లో ఉన్నప్పుడు అక్కడ ఫోన్ చేస్తే ఎత్తలేము కదా, దానికి కూడా బిజీ టోన్ పెట్టారంటే
అక్క దయచేసి ఉండక్క.
మీ తరఫున మాట్లాడినారు, ఏమో
సార్ ఇప్పుడు నేను చెప్పింది మేము విన్నాం. ఎప్పుడు టెండర్ పిలిచినారు? నేను ఎప్పుడు టెండర్ ఒక్క నిమిషం నేను మాట్లాడినా, మేము మాట్లాడినామా? టెండర్ పిలిచినప్పుడు ఓపెన్ ఎప్పుడు ఏ డేట్కి అయింది? ఓపెన్ ఎప్పుడు ఏ డేట్కి ఓపెన్ చేసినారు? ఎన్నిసార్లు వాళ్ళు మీకు తిరిగినారు వర్క్ స్టార్ట్ చేసేకి? నువ్వు ఈ రోజు విజయవాడ పోయిండొచ్చు, మన మరుసటి రోజు విజయవాడ పోయిండొచ్చు. వర్క్ అగ్రిమెంట్ కావడానికి డేట్
అంటారు, వీళ్ళేమో ఫోన్ చేసినానంటారు. దాని వలన వాదన వలన ఇద్దరికి
అంటే మేడం అది ఆయన ప్రజల కోసం న్యాయం చేయాల్సిన కమిషనరే ఒక కౌన్సిలర్ పైన చిటికలు వేయడం ఎంతవరకు సమంజసం మేడం? అది జరిగితే అది మాట్లాడడం మంచిదా?
తప్పు అది, అలా మాట్లాడడం కమిషనర్ సార్ తప్పు.
కమిషనర్ సారు ఎందుకు అట్లా మాట్లాడినాడో నాకే అర్థం అర్థం కావటం లేదు. ఆ?
తప్పు అది.
అతనికి రెస్పెక్ట్ ఎట్లా ఇవ్వాలి, ఒక కౌన్సిలర్కి ఎట్లా మాట్లాడాలి అనేది అతనికి తెలియదు. ఆ?
అతని తెలివి లేకుండా దానికే అతను అట్లా మాట్లాడినాడు. అతనికి ఆ తెలివి ఉంటే అతను మాట్లాడలేడు అంత. అందు అతని ఎందుకంటే అతని ఎందుకు ఆఫీసర్ అయినాడో, ఆ ఆఫీసర్ అయింటే అతని మైండ్లో తెలుసుకుని మాట్లాడుతుండే సారు. ఆ, అందుకోసం నేను అతని మీద పెద్ద మనసు చేసి అతనికి విడిపెట్టినాను కౌన్సిలర్ కాసి. అతనికి ఆ తెలివి లేదని కాసి అతని అంతుడోడే అని కాసి విడిపెట్టినాను.
మీ పేరు మేడం? మీ తుమర్ నామ్ క్యా హై?
నా మేరా నామ నా పేరు వచ్చి బండి హసీనాబాను.
ఎక్కడ మా కౌన్సిలర్ మీరు?
సిక్స్టీన్ వార్డు, కౌడల్పేట.
గురించి వార్డు ఇన్ఛార్జ్గా నేను ఎక్స్ కౌన్సిలర్ని, నా భార్య కౌన్సిలర్ ప్రెసిడెంట్ ఇబ్రాహీం నా పేరు. ఈరోజు ఈరోజు మున్సిపాలిటీ గారు ధర్నా కూర్చున్న కారణం ఏమంటే, వీళ్ళు పనులు వేసిన టెండర్లు దాదాపు పది నెలలు అయింది. రెండు కాంట్రాక్టులు ఇరవై ఎనిమిది లక్షల దాకా వేసినారు అమ్మ టెండరు. ఆ టెండర్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళకి వచ్చి ఒకసారి లెవెల్ చూపించి వాళ్ళకి పని మొదలు పెట్టండి అని మేము దాదాపు ఒక పది నెలల నుంచి చెప్తున్నాము. పది నెలల కింద వేరేవి కానీ వాటిలో ఇబ్బందుల వల్ల అది కానీ ఒక యాభై లక్షల చిల్లర, నలభై ఐదు లక్షల చిల్లర ఎస్టిమేషన్ వేసిన దానికి కౌన్సిలింగ్లో పెట్టి తీర్మానం చేయండి, ఏదో ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ జనరల్ ఫండ్ కానీ ఏదో ఒకటి పెట్టండి సార్, మన వార్డు ఇది ఇబ్బంది ఉంది కదా, దాని గురించి కానీ అడుక్కుంటూ వస్తున్నాము, దాని గురించి పట్టించుకోవడం లేదు. ఈరోజు ఒక పదహైదు రోజుల నుంచి నేను చలపతి సార్తో డి సార్తో తిరుగుతూనే ఉన్నాను. సార్ వాళ్ళు ఏం లేదు, కంట్రోల్ మీకోసం వెయిటింగ్లో ఉన్నారు, ఏళ్ళకి మాట వినడం లేదు, వాళ్ళు మీరు డీగా ఉన్నారు, మీరు వచ్చి లెవెల్ చూపిస్తే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తామన్నారు. వాళ్ళు కొత్త వాళ్ళు ఇంతకుముందు ఎస్టిమేషన్ ఏమో ఎక్కువ తక్కువ వేసినారు, మనకి రేపు పొద్దున అమౌంట్ ఎక్కువైతే డి సార్ చూస్తేనే రేపు పొద్దున మన బిల్లా రాస్తాడని కలిసి మేము చెప్తున్నామన్నా, అందుకే వాళ్ళు రావాలని కలిసి చెప్తున్నాము. అందుకే వాళ్ళు పిలుచుకొస్తే మా పనులు మొదలు పెట్టుకుంటామని వాళ్ళు రెడీగా ఉన్నారు. దసరా పండుగ ముందుతోనే, ఇంకా దసరా పండుగ ముందే రెడీ అయి ఉన్నారు వాళ్ళు చేసేదానికి. ఈయన పదహైదు రోజుల నుంచి మా చేతికి దొరకలేక ఆఫీస్లో కూర్చుంటాడు, అన్నా వస్తామన్నా పోతామన్నా ఇట్లా అన్నా అట్లా అన్నా అట్లే దినాలు దొప్పినాడు. మేము ఫోన్ చేస్తే ఫోన్ బిజీ టూన్ పెట్టినాడు, ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తాడు, లేకుంటే ఫోన్ లిఫ్ట్ చేసి రెండు మాట మాట్లాడి కట్ చేస్తాడు. ఆ ఆ పరిస్థితి అట్లా చేసిన కోసము ఈ మన చైర్మన్ గారితో మాట్లాడించినారు, కమిషనర్తో మాట్లాడించినాము, మన కౌన్సిలింగ్లో మాట్లాడినాము, కౌన్సిలింగ్లో ధర్నా కూర్చున్నాము,
అంటే కౌన్సిలింగ్ హాల్లో మీ సమావేశం, ఇది జరిగిన సమావేశం గుర్తు చేయాలి విషయము, రోడ్డు విషయము.
చేసినాము చేసినాము డైలీ చైర్మన్ గారికి చెప్తున్నాము. ఎందుకంటే చైర్మన్ మాదే. మా చైర్మన్ ఒకసారి పవర్ ఇచ్చిన తర్వాత ఆఫీసర్ మున్సిపల్ అధికారులు ఏది ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావాల్సి ఉండే. మా చైర్మన్ దిగిన తర్వాత మన నడలేదు నడచలేదు తప్ప మన గవర్నమెంట్ లేదు, మేము కానీ తెలుసుకుని పోతాము. మేము చైర్మన్ ఎందుకు కూర్చోపెట్టినామంటే ఆధునిక డెవలప్మెంట్ చేయాలా, ఆధునిక డెవలప్మెంట్కి సహకరించాలని కలిసి మేము ఆయనకి సపోర్ట్ చేసి కూర్చోపెట్టినాము. ఈరోజు చైర్మన్ మాట లేకుంటే చైర్మన్కి కౌన్సిలర్కి తేడా ఏముంటుంది? చైర్మన్కి కౌన్సిలర్కి తేడా ఏముంటుంది? చైర్మన్ చైర్మనే, చైర్మన్ అంటే ఆధునికి సెకండ్ ఎమ్మెల్యే ఉన్నట్ల. అది చేయాలంటే చేయాలా, అది వద్దంటే అది బ్రేక్ చేయాలా. అలా మన మున్సిపాలిటీ అలా ఉంది. ఎందుకు ఏమో పట్టించుకోవడం లేదు వాళ్ళందరూ వచ్చినారు. మళ్ళీ కమిషనర్ గారు ఏమంటారు, ట్రాన్స్ఫర్ చేసుకోపోండి సార్, మీకు ఏమి ఇక్కడ డెవలప్మెంట్ చేయడం అంటే ఆ చేయండి ఆ చేయండి అంటే ఒక మహిళా కౌన్సిలర్కి మీరు ఏం చేస్తారు చేయండి అంటే మహిళా కౌన్సిలర్కి మాట్లాడే పద్ధతి లేదు ఆయన దగ్గర. ఒక మామూలుగా ఒక ఒక జెంట్స్గా నేను ఉన్నాను ఇన్ఛార్జ్ వాడు నాకు మాట్లాడవచ్చు. ఒక మహిళా కౌన్సిలర్ మీరు ఏడపోతారు పోండి చేయిపోండి అని ఏం భయపడిస్తున్నారా? మీ ఇంటి నుంచి ఫండ్ తెచ్చిస్తున్నారా? ఫండ్ ఎక్కడి నుంచి వచ్చేది? సెంట్రల్ ఫండ్ వస్తుంది, మన స్టేట్ ఫండ్ వస్తుంది.
ఆ? ఎక్కడ ఇబ్బందులు ఉన్నా అక్కడ ఇబ్బందులు ఉన్న కాడ మీరు చేసే పని మీరు చేయాలా? అందరు లేక అన్ని అన్ని వార్డు లేక మీరు అన్ని నిలబెట్టి మా వార్డు కానీ అట్లా అని కాసి మా వార్డులో వచ్చి ఒక నాలుగు రోజులు సంసారం చేయండి, యాదన ఒక ఇల్లు తీసుకొని మీకు తెలుస్తుంది. ఆ? మొన్న వర్షాలు వస్తే నాడాల వరకు ఆ, నీళ్ళు వచ్చింది. సీల్డ్ అయితే ఒక అడుగు సీల్డ్ ఆగింది వార్డులోన. రోజు తీస్తున్న పోవడం లేదు అది. మెయిన్ డ్రైన్లో సీల్డ్ ఎనిమిది అడుగులు డ్రైన్ పోయి ఆ ఎనిమిది ఇంచులు మిగిలింది. దానికి సీల్డ్కి అది.